Sir, minister is coming sir.
వాడు చెప్తాడా, వాడి బాబు చెప్తాడా? సారీ చెప్పకపోతే సస్పెండ్ చేస్తా ఇడియట్ ని.
Sorry sir.
చెప్పాల్సింది నువ్వు కాదు, వాడు. వాడు
అతను సారీ చెప్పడానికి మీ దగ్గర రాబోయాడు. ఈ లోపుగా మీరే వచ్చేసారు సార్.
రమ్మనండి, రమ్మనండి తొందరగా.
Jayasimha.
Hello, ఎవరయ్యా? నాకు ఇప్పుడు టైం లేదు, తర్వాత మాట్లాడదాం. చెప్పుకోవయ్యా, చెప్పుకో.
సారీ చెప్పాలరా నా కొడ.
Jayasimha, what is this? What are you doing?
I'm doing all right sir. చూసారా ఇడియట్ మళ్ళీ ఏం చేశాడో సార్? ఇది మన నేషనల్ ఫ్లాగ్. వీడు మినిస్టర్, జెండాను తిరగేసి పెట్టాడు sir.
No, it is my driver's mistake.
But జెండా ఇచ్చింది డ్రైవర్ కాదు, మినిస్టర్ కి. రెస్పాన్సిబిలిటీ నీది.
కథన రంగంలో ఆయన అడుగు పెట్టగానే అందరూ గడగడలాడేవారు.
Oh sorry, very interesting character.
Just hero characterization గురించి చెప్పానంతే, ఇంకా కథ మొదలు పెట్టేది. రేపు వింటారా?
సారీ, ఒక వారం రోజులు నేను ఎవరికీ అందుబాటులో ఉండను. మీకు చెప్పానుగా, తెలంగాణ సాయుధ పోరాట వీరుడు కొమరం భీం, రేపటి నుంచే షూటింగ్.
నమస్కారం బాబాయ్ గారు.
బాబాయా? నేను నా ఏజ్ ఎంత తెలుసా? నాకు ఇంకా పెళ్ళే కాలేదు.
అవునా? పిల్లని చూడమంటారా బాబాయ్?
వామ్మో, ఇది అల్లుడు గారు చెప్పినట్టు పెద్ద కేసే.
ఏంటి బాబాయ్ కేసు అంటున్నారు?
అమ్మని, నేను లోపలనుకుంది దీనికి బయటికి తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది బాబాయ్. కేరళ నాడి జోష్యం. అసలు కేసు అంటే ఏంటి బాబాయ్?
కేసు అంటే ఏమన్నా గొప్పను చూసి తగులుకోవటం.
నేను అలాంటి టైప్ కాదు బాబాయ్.
మరి ఏ టైపు?
ఎవరైనా నన్నే తగులుకోవాలనే టైపు.
మరి ఇప్పుడు ఎవరిని తగిలించుకోవడానికి వచ్చావు?
మీ అల్లుణ్ణి.
అబ్బు, అదంత ఈజీ కాదులే.
నాకు తెలుసు, అందుకే ముందు వాళ్ళ అమ్మని తగిలించుకోవడానికి వచ్చాను.
మంచి ఐడియా. అయితే ఓ పని చేయి, ఆమె కొడుకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం, సినిమాలన్నా చాలా చాలా ఇష్టం. బొక్క తిప్పుకోకుండా సినిమాల గురించి పొగిడి డాములు పడిపోద్ది.
అలాగే బాబాయ్, thank you.
ఇది పోచమ్మ తల్లికి భలే.
సినిమా విషయం అయితే నాకు ఫోన్ చేయకండి.
ఆంటీ కూర్చోవచ్చా?
కూర్చో. ఎవరమ్మా నువ్వు?
మీ ఫ్యాన్ని.
ఫ్యానా? నాకు ఫ్యాన్ ఏంటి?
మీరు సినిమాలు చూడరు, నేను సినిమాలు చూడను, అందుకే మీ ఫ్యాన్ని.
అమ్మని
ఆ ఆంటీ గొంతెండిపోతోంది, జ్యూస్.
రాజుగారు,
రాజుగారు, రాజుగారు, ఇతనేనండి రాజుగారు.
అవునమ్మా.
నమస్తే రాజుగారు.
ఆ అమ్మాయికి జ్యూస్ తీసుకురండి.
ఆ ఆరెంజ్ జ్యూస్ ఇస్తారా, పైనాపిల్ జ్యూస్ ఇస్తారా, గ్రేప్ జ్యూస్ ఇస్తారా, మ్యాంగో జ్యూస్ ఇస్తారా?
ఆ, మా ఇంట్లో ఆరెంజ్ జ్యూస్ బాగుంటుంది, తీసుకురండి.
ఆ గ్లాస్ లో ఇస్తారా, కప్ లో ఇస్తారా, ప్లాస్టిక్ గ్లాస్ లో ఇస్తారా?
జ్యూస్ గ్లాస్లోనే బాగుంటుందమ్మా.
వెళ్ళండి రాజుగారు, తీసుకురండి. ఆంటీ, మీరేమనుకోనంటే ఒక మాట చెప్తాను.
చెప్పమ్మా.
మీకు దేశభక్తి మీద ఇంత గౌరవం ఉన్నప్పుడు మీ అబ్బాయిని ఎందుకు ఆంటీ సినిమాల్లో చేర్పించారు? ఆయన్ని మిలిటరీలో చేర్పించాల్సిందాంటీ. ఈ పాటికి మేజర్ అయ్యుండేవారా ఆంటీ.
అమ్మాయి, నా మనసులోని మాట సాక్షాత్ సరస్వతీదేవిలా చెప్పావు. నీ పేరేంటమ్మా?
జ్యోతిక ఆంటీ.
మా వాడికి షూటింగ్ లేనప్పుడు ఒకసారి మా ఇంటికి వచ్చి ఇవన్నీ వాడికి చెప్పు.
చెప్తాను aunty. Thank you aunty.
చెడ్డి, చెడ్డి, నేను స్నానం చేయాలి, బాత్రూమ్ దగ్గరున్నాను. టవలు సోపు తీసుకురావా?
Yes madam, towel soap ready.
నువ్వు కూడా లోపలికి రా.
ఏయ్, వాడిందిగా లోపలికి.
మిషనే కదండి, గీజర్లా పడుంటాడు. నువ్వు రా.
లోపలికి తీసుకెళ్తున్నావా?
అవును.
కొంచెం కేర్ఫుల్ గా ఉండు.
అలాగే.
మిషనే కదా, పర్లేదులే.
చెడ్డి.
Yes madam.
ఆ సబ్బు తీసుకుని నా వీపు రుద్దు.
అలాగే madam.
Right side, లెఫ్ట్ సైడ్ రుద్దువా?
ఆ రైటు, ఆ లెఫ్ట్, ఆ పైన, ఆ కింద.
కొంచెం పైన, కొంచెం కింద,
సారీ మేడం, నట్ క్లోజ్ అయింది.
గుచ్చుకుంది.
బాస్, మేడం ఈపీ రుద్ది రుద్ది అలసిపోయాను, ఒక గ్లాస్ హార్లిక్స్ పట్టుకొని రండి.
ఏంటి నువ్వు నాకు పని చెప్తున్నావేంటి?
అదేంటి బాస్, మీ ఆవిడకి మీరు చేయాల్సిన పనులు నేను చేస్తున్నాను కదా. బాస్, మేడం ఒళ్ళు స్పాంజ్ లా ఉంది.
అంటే టచ్ చేసావా నువ్వు?
మొత్తం టచ్ చేసా. ఏం పర్సనాలిటీ, ఏం బాడీ, ఎన్ని పుట్టుమచ్చలు. మేడం కొలతలు thirty six twenty four thirty six.
Good morning sir.
Hello Jitendra గారు, ఎలా ఉన్నారు? కూర్చోండి.
Thank you.
Waiting for you.
మా పేర్లు బాగా గుర్తుపెట్టుకున్నారే.
ఏముందండి, సీన్ పేపర్లు చదివి చదివి డైలాగులు ఎలా గుర్తుండిపోతాయో పేర్లు కూడా అంతే, ఒకసారి చెప్తే గుర్తుండిపోతాయి. బై the by, character చెప్పారు, వదిలేశారు.
యాక్చువల్గా ఇవాళ స్టోరీ చెప్దామని వచ్చామండి.
చెప్పండి.
మేజర్ జయసింహ.
వన్ మినిట్, మీరు చెప్పండి.
మేజర్ జయసింహకు
వన్ సెకండ్, సారీ, మీరు కానివ్వండి.
ఆయన సీనియర్ అయినప్పటికీ మిగతా జూనియర్స్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. డ్యూటీలో ఎంత స్ట్రిక్టో జూనియర్స్తో అంత క్లోజ్గా ఉంటారు. అన్ని బెటాలియన్లు అతన్ని ప్రేమిస్తాయి. అందుకే ప్రతి విషయం అతనితో చెప్పుకుంటారు. అందరూ అతన్ని ప్రేమిస్తారు.
Sir, major sir.
ఏమిటి రామకృష్ణ?
సార్, రేపు ఉదయం ఊరు వెళ్తున్నాను సార్.
ఏ ఎనీ ప్రాబ్లం?
చెల్లెలు మ్యారేజ్ ఉంది సార్.
ఎప్పుడు?
పదహారో తారీఖు ఉదయం సార్.
పదహారో తారీఖు.
ఏం సార్?
పదహారో తారీఖు నా చెల్లెలు సీమంతమయ్యా.
పదిహేడో తారీఖు రిసెప్షన్ ఉంది సార్, దానికి తప్పకుండా రావాలి సార్ మీరు.
ఓకే, రిసెప్షన్కి తప్పకుండా వస్తాను.
మీరు వస్తే మా మేజర్ గారు వచ్చారని చెప్పుకోండి, నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను సార్.
<laughs> తప్పకుండా తప్పకుండా వస్తానయ్యా.
Sir thank you sir.
Sir sir, ఇది రామకృష్ణ ఇల్లే కదండి? కోటయ్య గారు మీరేగా? నేను మేజర్ జయసింహ, రామకృష్ణ నా జూనియర్. సారీ, అదే ముహూర్తానికి మా ఇంట్లో కూడా శుభకార్యం ఉండి రాలేకపోయాను. రామకృష్ణ ఎక్కడా? బయటికి వెళ్ళాడా?
మీరు వస్తే మా మేజర్ గారు వచ్చారని చెప్పుకోండి, నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను సార్.
ఏమైంది సార్?
Heart attack.
మీరందరూ కొంచెం ప్లీజ్. వాడిది మామూలు గుండె కాదు, మిలిటరీ గుండె. వాడి గుండెకు బుల్లెట్ తగిలితే అది వెనక్కి వెళ్ళిపోవాలి. వాడి గుండెకు తగలదు, వాడి గుండె పగలదు. నిజం చెప్పండి.
నిజమే చెప్తున్నా, గుండె ఆగిపోయింది, చచ్చిపోయాడు.
లేదు, మీ కళ్ళు భయపడుతున్నాయి, మీ పెదాలు వణుకుతున్నాయి, మీరు అబద్ధం చెప్తున్నారు. నిజం చెప్పండి.
బాబు, వాడు పోయి మేముండి చస్తున్నాం, ఇంకా మమ్మల్ని చంపకండి. వచ్చారు, చూశారు, వెళ్ళండి.
వెళ్ళను. వాడు కేవలం మీ కొడుకు మాత్రమే కాదు, కోట్లాది భారతీయుల్ని కాపాడవలసిన వీర జవాన్. పచ్చని తోరణాలు పచ్చగానే ఉన్నాయి, ఇంట్లో ఏదో చిచ్చు రేగింది, అదేమిటో నాకు తెలియాలి.
నేను చెప్పను.
చెప్పే వరకు కదలను.
మీరు వెళ్తారా లేదా?
వెళ్ళండి బాబు, వెళ్ళకపోతే మిమ్మల్ని కూడా చంపేస్తారు.
అమ్మా,
ఏం చెప్తాను రా? ఏ చెప్తే చంపేస్తావా? చెప్పు. రామకృష్ణ చెల్లెలు పెళ్లి గుళ్ళో పెట్టుకున్నాం. వాడెవడో మాజీ రక్షణ శాఖ మంత్రి కొడుకంట. భద్రాచలం మీదుగా జార్ఖండ్ వెళుతూ
ఎవరాది?
కన్నా
సినిమా హీరోయిన్ లా ఉంది.
నువ్వేనా పెళ్లి కొడుకువి? రేపు పొద్దున పెట్టుకో పెళ్లి. అన్న దీని మీద మనసు పడ్డాడు, రేపు పొద్దున పంపిస్తాడులే. అన్న మనసు పడితే టాలీవుడ్ బాలీవుడ్డే కాదు, ఏ హీరోయిన్ అయినా రావాల్సిందే.
ఈ రౌడీతో మనకేం పనిరా? అలా వెళ్ళిపోదాం. చెప్పేది నీకే, వెళ్ళిపోదాం.
దీన్ని తీసుకెళ్లి శోభనం జరిపించండి. వెళ్ళు. ఏ ఏంటే నక్కరాలు పోతున్నావు? అరిగిపోతావా తరిగిపోతావా? సబ్బు పెట్టి కడుక్కుంటే శుభ్రం అయిపోతావు. నిన్నటి నుంచి ఆవురు ఆవురంటూ ఉంటే బుజ్జగించి ఆపాను. కొత్త పిల్ల కంగారు పడుతుందిరా అన్నాను. లేకుంటే నిన్న రాత్రి నువ్వు మటాష్. వెళ్ళు వెళ్ళు. ఏంటా కిట్టుకుంటున్నావు? వెళ్ళు.
ఏయ్, ఎక్కడికి పోతావు?
ఒకట, పద, వంద, నూట పది మంది పడుకున్నారు. వాడితో పాటు పడుకుంటావా, పడుకోబెట్టమంటావా?
ఏయ్, జార్ఖండ్కి వచ్చి నా ఇంటికే వచ్చి నా వాళ్ళని కొట్టి నా ముందే నిలబడ్డావంటే కౌనరే సాలే తూ?
కృష్ణా గోదావరి నడిబొడ్డు నడుగుపెట్టి తెలుగింటి ఆడబిడ్డనెత్తుకొచ్చిన నీలాంటి వాడి బొడ్డు చీల్చడానికొచ్చాను రా సాలే.
ఏయ్ జార్ఖండ్,
నువ్వు పులివి మాత్రమే, నేను సింహాన్ని, జయసింహాన్ని, మేజర్ జయసింహాన్ని.
ఏయ్ గొడ్డు మాంసం తిన్న ఒళ్ళురా ఇది.
గొడ్డు కారం తిన్న బ్లడ్ రా ఇది.
ఏయ్, వాడి సంగతి నేను చూస్తా, దీన్ని పైకి తీసుకెళ్ళండి.
ఒంటి మీద వెంట్రుకలున్న మగాడెవడైనా ఉంటే ఈ లక్ష్మణ రేఖని దాటొచ్చి ఈ పిల్లని తీసుకెళ్ళండ్రా. నేను యాక్షన్లో ఉండగా రియాక్షన్ ఉండకూడదు.